హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరూ ఎలాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి మనం కొత్త డిజైన్ చూపించేస్తానండి. ఇది నెట్తో వేసిన డిజైన్ అనమాట. నెక్ మాత్రం చాలా సింపుల్గా ఉంది చూడండి. కట్ వర్క్లో వస్తుంది, లీవ్స్ వస్తుంది. ఇదే డిజైన్ నేను గ్రీన్ కలర్ మీద కూడా వేసాను, అది అది పోస్ట్ చేశాను. కాకపోతే హ్యాండ్స్కి అయితే సేమ్ నెక్ ఎలా వేసానో అలాగే వేసాను. కానీ దీనికి మాత్రము హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్గా వేసాను. అది ఎలా ఉంటుందో కూడా మీరు చూసేసండి. నెక్ అయితే చాలా సింపుల్గా చాలా బాగుందండి. అది ఫ్లవర్ టైప్ వచ్చిన దాంట్లో మొత్తం స్టోన్స్ పెట్టేశాను. లుక్ అయితే బాగుంటుంది. మనకి నెక్ ఇంత సింపుల్గా ఉన్నప్పుడు హ్యాండ్ కూడా సింపుల్గా వేసుకుంటే ఏం బాగుంటుంది అనేసి కొంచెం హెవీగా వేసాను, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని. అందరు వేస్తున్నారు కదా, ఇప్పుడు నేను కూడా ట్రై చేయకపోతే బాగోదు కదా, అందుకని వేసేసాను. చూడండి హ్యాండ్స్కి వచ్చేసి నెట్ వేసానండి ఫ్లవర్స్ మిడిల్లో, చాలా బాగుంది కదా. ఇది చాలా కేర్ఫుల్గా వేయాలండి. ఫస్ట్ టైం వేసే వాళ్ళు మాత్రం కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. నేను కూడా అలాగే అయ్యాను. కొంచెం ఫినిషింగ్ అనేది తగ్గిద్ది, బట్ ఒక ఐడియా వచ్చిన తర్వాత నెక్స్ట్ టైం మాత్రం సూపర్ అంటే సూపర్గా వేసేస్తాం మనము. ఇది గోల్డ్ అండ్ సిల్వర్ తర్వాత పర్పుల్ అనమాట, రెడ్ మీద. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఫ్లవర్స్ మిడిల్లో ఏంటంటే నెట్ ఫ్యాబ్రిక్. ఇది ఎవరికైనా ఎలాగ వేసాను అనేది కావాలంటే చెప్పండి, ఇంకో వేసినప్పుడు నేను వీడియో తీసి పెడతాను. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయండి. మా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వచ్చేసి మనకి ఒక సింపుల్ డిజైన్ అండి. పింక్ మీద ఇది ఏ బ్లూ అంటారండి, లైట్ బ్లూ అండి, ఏదో గుర్తు రావట్లేదు. గోల్డ్ కాంబినేషన్లో వేసాను. ఈ డిజైన్ ఇచ్చిన వాళ్ళు ఏంటంటే ఎప్పుడు డిజైన్స్ ఇచ్చినా కానీ నాకు నన్నే సెలెక్ట్ చేసి వేసేయమంటారు. వాళ్ళు ఇంతలో కావాలి అంటే నేను అంతలో వేసేస్తాను, అంతే తప్పించి పాపం ఏ రోజు కూడా వాళ్ళు డిజైన్ సెలెక్ట్ చేసుకోలేదు. ఇలాంటి కస్టమర్స్ ఉంటే మనకి ప్రాబ్లం ఉండదండి, మనం మంచిగా వేస్తాము. ఏంటంటే కొందరు డిజైన్ బాగా హెవీగా ఉండాలి, రేట్ తక్కువలో ఉండాలి అంటారు చూడండి, వాళ్ళతో మాకు కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది. అదే ఇప్పుడు ఈ రేంజ్లో మాకు కావాలి, మీ ఇష్టం అండి అని వదిలేస్తే మనం ఎక్కువ తక్కువైనా వేసేస్తామండి, చాలా బాగా వస్తుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. హ్యాండ్స్కి వచ్చేసి నెక్ ఎలా వచ్చిందో అలాగే వేసేసి పైన బుటీస్ వేసాను. ఇలా బుటీస్ వేయడం వల్ల లుక్ అయితే సూపర్గా ఉండిద్ది. స్టోన్స్ వేస్తే కొంచెం తక్కువగా పెట్టాను. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.